చిన్న హరివాణం నుంచి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారంటే ఇది అసలు శిశులైన విషయం కాదని తెలియజేస్తున్నారు. దయచేసి నాయకులారా కళ్ళు తెరవండి, అధికారులారా కళ్ళు తెరవండి. ఈ పదహారు గ్రామాలు కావాలా మీకు? పెద్ద హరివాణం ఒక గ్రామమే కావాలా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ఎంత నిర్లక్ష్యంతో ఉన్నారంటే పెద్ద హరివాణం వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యో, పెద్ద హరివాణం వాళ్ళకు ఒకటే తెలియజేస్తున్నారు, పెద్ద హరివాణం వద్దే వద్దు అంటున్నాం మేము. మొన్న కొంతమంది పెద్ద హరివాణం వాళ్ళు మాట్లాడుతూ పెద్ద హరివాణం వద్దే వద్దనే వాక్యాన్ని వాక్యాలను వాపసు తీసుకోవాలని చెప్పారు. మీకు సిగ్గు శరం ఉంటే ఈ పదహారు గ్రామాల తరపున పోరాడుతున్న ప్రజానికానికి మీరు వచ్చి అండగా నిలబడాల్సిందిగా కోరుతున్నాము. అంతే తప్ప ఈ పదహారు గ్రామాలు ఏదైతే నిరసనలు, ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నారో వాళ్ళు వాపసు తీసుకోవాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు. మీ డిమాండ్ అనేది అనైతికం, మీరు చేస్తున్న పోరాటం అనైతికం. ఏ ఒక్క గ్రామాన్ని సంప్రదించకుండా, ఏ ఒక్క గ్రామాన్ని కూడా మీరు సంప్రదించకుండా మీరు ఎలా పదహారు గ్రామాలు పెద్ద కలపాలని చెప్పి నిర్ణయించారో అధికారులు కూడా తెలియజేయాలి. ఏది ఏమైనా ఈ పోరాటం అనేది ఆగదు.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఏది ఏమైనా ఈ పోరాటం అనేది ఆగదు, ఇంతటితో ఆగదు. ఈరోజు మన పదహారు గ్రామాల తరపున మన గోనేరు గోపాల్ రెడ్డి అమర నిరాహార చేస్తున్నారు. కాబట్టి ఆయనకందరికీ మద్దతుగా ఉంటాం, సాధిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే వద్దు. పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత.
వద్దే వద్దు.